కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు అయితే హామీలు ఇచ్చారో బీసీలకు అన్ని రంగాల్లో పెద్దపీట వేస్తామని బీసీల ఓట్లు పొంది సంవత్సరం కావస్తుంది. కామారెడ్డి డిక్లరేషన్ రేవంత్ రెడ్డి గారు స్పందించాలి. బీసీ సబ్ ప్లాన్ కు చట్టబద్ధత కల్పించి జనాభాకు అనుగుణంగా మరి బడ్జెట్లో నిధులు కేటాయించి వారి యొక్క అభివృద్ధికి సంక్షేమం కోసం పాటుపడుతున్నారు. ఇప్పటి వరకు కూడా దాని మీద కనీసం ఆలోచన చేయలేదు. ప్రతి ఏటా 20,000 కోట్ల రూపాయలు బీసీల సంక్షేమం కోసం ఈ 5 సంవత్సరాలు 1,00,000 కోట్లు ఖర్చు పెడతామని చెప్పిన మీరు మరి మొదటి బడ్జెట్లో అరకొర నిధులు కేటాయించి బీసీలకు అన్యాయం చేశారు. అన్నిటికి మించి స్థానిక సంస్థలో 42% రిజర్వేషన్లు మీరు కల్పిస్తామని చెప్పారు. అది ఓట్లు సాధించుకోవడానికి మాత్రమే కాదని ఇవాళ అమలు చేయాల్సిన బాధ్యత మీదని. ఏదో నెపంతో ఆట వేసే ప్రయత్నం చేస్తే 42%ని 42% అమలుతోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలి తప్పితే ఆ 42%లో కూడా మరి ముస్లింలను ఓబీసీలో చేర్చి ముస్లింల యొక్క వాటా తన్నుకొని పోతామంటే భారతీయ జనతా పార్టీ సహించే ప్రసక్తి లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ లేదా ఇవాళ దేశవ్యాప్తంగా కొన్ని ప్రాంతీయ పార్టీలు మమతా బెనర్జీ అయితే కానివ్వండి లేదా కర్ణాటకలో కానివ్వండి ముస్లింలను మొత్తం కూడా ఓబీసీలో చేర్పించి అసలు ఓబీసీల యొక్క హక్కులు కాలరాస్తా ఉన్నారు. హైదరాబాద్లో 34% రిజర్వేషన్ ఉన్నటువంటి ఓబీసీలకు ఇవాళ 150 డివిజన్లలో 50 డివిజన్లు బీసీలకు రావాల్సిన వాటాను ఇవాళ దాదాపు మరి 32 సీట్లు ఇవాళ బీసీల పేరు మీద ముస్లింలు తన్నుకొని పోతా ఉంటే కాంగ్రెస్ ఓట్ల కోసం ఇవాళ బీసీల ప్రయోజనం పణంగా పెడతా ఉంటే రాహుల్ గాంధీ మొసలి కన్నీరు గారుస్తా ఉన్నారు. ఇవాళ బీసీల రిజర్వేషన్ మాట్లాడే నైతిక హక్కు రాహుల్ గాంధీకి లేదు. రాహుల్ గాంధీ గారు రాజ్యాంగ పుస్తకం పట్టుకొని వాళ్ళు ఊరేగిస్తే కాదు, రాజ్యాంగం యొక్క విలువలు కాలరాసినటువంటి చరిత్ర మీ కుటుంబానికి. బీసీల యొక్క గొంతు నొక్కింది మీ ప్రభుత్వం. నరేంద్ర మోడీ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఒక బీసీని ప్రధానమంత్రి చేయడమే కాకుండా దేశ చరిత్రలో 27 మందిని కేంద్రంలో మంత్రివర్గంలో స్థానం కల్పించింది ఓబీసీలకు. అది నరేంద్ర మోడీ ప్రభుత్వమే, భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఈ రేవంత్ రెడ్డి గారు, గతంలో కేసీఆర్ గారు బీసీలను ఓటర్లుగానే వాడుకున్నారు. సమాజం అంతా కూడా చైతన్యవంతమైంది. బీసీల హక్కుల కోసం, బీసీల రాజ్యాధికారం కోసం ఇవాళ ఓబీసీ మోర్చా కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా నడుం బిగించి ఆనాడే సావిత్రిబాయి పులేకు నిజమైన నివాళులు అర్పించడం వల్ల అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ 42% స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్ దక్కే వరకు పోరాటం ఆగదని చెప్పి కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తూ ఉంది.